తొలుత నెల్లూరు సిటీ నియోజకవర్గం గురించి చూస్తే అనిల్ కుమార్ యాదవ్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి పొంగూరు నారాయణపై దాదాపు మూడు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. నెల్లూరు సిటీలో రెడ్డి సామాజిక వర్గ ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. బీసీ ఓట్లు అధికంగా ఉన్నా గెలుపోటములను నిర్ణయించేది మాత్రం రెడ్డి సామాజిక వర్గమే. ఈసారి కూడా టీడీపీ నుంచి నారాయణ బరిలో దిగుతున్నారు. సిటీలో అభివృద్ధి లేకపోవడం, అక్కడక్కడా మొదలైన పనులు కూడా పూర్తి కాకపోవడం పెద్ద మైనస్. ప్రభుత్వం అందిస్తున్న పథకాల విషయంలో కాస్త పాజిటివ్గా ఉంది. సిటీ వైసీపీలో వర్గపోరు ఎక్కువగా ఉంది. ఈసారి టికెట్ను రెడ్డి సామాజిక వర్గం డిమాండ్ చేస్తోంది. ఆనం రామనారాయణ రెడ్డిని అనిల్ కుమార్ ఎదిరించడం, ఫ్లెక్సీలు కూడా కట్టనివ్వకుండా చేయడం వంటివి రెడ్డి సామాజిక వర్గం ఆగ్రహానికి కారణమైంది. పైగా అనిల్ కుమార్ నోటి దురుసుపై పార్టీలో అసంతృప్తి ఉంది. పైగా బాబాయితో వివాదం అనిల్ కుమార్కు మరో ప్రతికూలాంశం. రెండు వేల తొమ్మిదిలో ఈ సీట్ ప్రజారాజ్యం పార్టీ గెలుచుకుంది. గత ఎన్నికల్లో జనసేనకు ఎనిమిది వేలకు పైగా ఓట్లొచ్చాయి. ఈ సమీకరణాలను బట్టి చూస్తే ఈసారి టీడీపీకి విజయావకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే గత ముప్పై ఏళ్లలో ఇక్కడ టీడీపీ ఒక్కసారి కూడా విజయం సాధించకపోవడం మైనస్ పాయింట్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.